హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే vlog అనమాట. సో ఈ మధ్య చాలా వరకు లేట్ అయిపోతుంది వీడియోస్ అనేది పోస్ట్ చేయడము. సో ఏమనుకోవద్దండి. సో నాకు టైం కుదరలేదన్నమాట, కొంచెం హెల్త్ అనేది బాగుండడం లేదనమాట. సో అందుకనేసి వీడియోస్ అనేది కొద్దిగా డిలే అవుతున్నాయండి. సో నైట్ అయితే కౌంటర్ టాప్ అంతా కూడాను క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అంటూ ఎక్కువగా నేను ఫ్రైడే అలా అయితే కొద్దిగా ఫోర్ థర్టీకి అలా లేస్తాను. సో మామూలుగా డైలీ వచ్చేసి ఇంకా ఫైవ్ థర్టీ ఫైవ్కి అలా అయితే ఉంటుందన్నమాట డే రొటీన్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేస్తూనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బ్రష్ చేసిన తర్వాత జడేసుకొని ఇంకా వంట రూమ్లోకి అయితే వచ్చేస్తానండి. సో ఇక్కడ ఏంటంటే నైట్ అంతా క్లీన్ చేసేస్తాం కాబట్టి మార్నింగ్కి లేస్తూనే ఫస్ట్ పాలు పొయ్యి మీద పెట్టేసి అండ్ బయట కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి చెట్లకి మందార పూలు అనమాట. సో మ్యాక్సిమం అండి ఇంట్లో బయట నీళ్ళలో అయితే ఒక సెవెన్ are eight colours అయితే నాటాను అనమాట. సో ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకం పూలు అయితే కాసాయి. ఈ మధ్య బాగా వర్షాలు పడడం వల్ల అన్నీ బాగా గ్రోత్ అయ్యాయి అనమాట. సో మొగ్గలు అనేటివి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. వైట్ ఫ్లవర్ ఇది సెకండ్ టైం అయితే కాసింది. చెట్టు ఏమో చాలా బాగుందన్నమాట, చాలా పెద్దగా అయిపోయింది. సో ఉండంగా ఉండంగా ఇంకా మనకి పూలు అనేటివి ఎక్కువగా దేవుడి పటాలు మైన వస్తే చాలా అనిపించింది. సో ఇప్పుడైతే ఇంకా దేవుడి పటాల కన్నా ఇంకా ఎక్కువే వస్తుందన్నమాట. సో డైలీ వచ్చేసి ఒక థర్టీ అయినా ఉంటాయి. సో నాకు కావాల్సినంత మటుకు మాత్రమే కోసుకొచ్చుకుంటాను, మిగతా అన్నీ కూడాను చెట్లకు అలానే పెట్టేస్తాను అనమాట. సో ఈ ఫ్లవర్ వచ్చేసి మనకి మందారం అంటారు, సో అదనమాట. ఇది కూడా చాలా బాగా కాస్తున్నాయి. మ్యాక్సిమం డేకి వచ్చేసి ఒక ఫైవ్ are six అయినా కాస్తున్నాయి అన్నమాట. సో మా అత్తయ్య ఎక్కువ పత్తి మందారాలు కోసుకుంటుంది, నేను నార్మల్ మందారాలన్నీ కోసేసుకొని దేవుడి పటాలకైతే పెట్టేసుకుంటాను. యాక్చువల్లీ ఈ ఫ్లవర్ వచ్చేసి నిన్న ఈవినింగ్ అలా కట్ చేశానన్నమాట. సో చెట్టుకి అలానే ఉంటే మార్నింగ్ అంతా కూడాను పత్తి మందారాలు అనేవి వైట్ ఉంటాయి. సో ఈవినింగ్కి మనకి పింక్ షేడ్లో అయితే వస్తాయన్నమాట. సో నిన్న పూసినటువంటి పువ్వు ఈరోజు నిన్న ఈవినింగ్ అయితే తీసుకొని బాక్స్లో అయితే పెట్టేసాను ఫ్రిడ్జ్లో వచ్చేసి. సో స్టోర్ చేసుకొని మార్నింగ్కి అయితే పెట్టేసుకొని ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను అనమాట.
హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
పూజ కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మార్నింగే ఇక్కడ మునగాకు తాలింపుకి అయితే పెట్టేశాను అనమాట. సో ఈ మధ్య ఎక్కువగా మునగాకు తాలింపు ఎక్కువ చేస్తున్నాను. సో ఇంట్లో ఒక మూడు చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఒక చెట్టుకేమో మొత్తం పూర్తిగా పూత వచ్చేసింది, ఇంకొక చెట్టు ఏమో వర్షానికి బాగా గ్రోత్ అయిందనమాట. సో ఎక్కువగా ఆకులు అనేది వచ్చేసాయి. సో ఇక్కడైతే నేను నార్మల్గా తినేందుకోసమే మునగాకు తాలింపు అయితే పెట్టేశాను. పిల్లలు కప్పులు పెట్టించింటే తింటూ ఉన్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్రష్ వేసిన వెంటనే ఇద్దరికి అయితే పాలు ఇచ్చేస్తాను. సో మునగాకు తాలింపు చేశాను కాబట్టి సో అది పెట్టేసిన తర్వాత సో పిల్లల్ని ఇద్దరిని రెడీ చేపించి వాళ్ళకి తినిపించేసి అయితే పంపించేస్తాను అనమాట. సో ఎయిట్ ఫార్టీకి అలా అయితే ఇంట్లో అయితే మూవ్ అవుతారు.
మేడం ఎందుకు ఆన్సర్స్ చెప్పదు ఎగ్జామ్లో? నాది దీని లోపల ఇది.
సో యాక్చువల్లీ మొన్ననే నేను షూస్ అన్ని వాష్ చేసి అక్కడ పెట్టేశాను అనమాట.
Bye mummy, see you, tata.
so ముగ్గురాయి ఉండింటే అక్కడ shoe లోపల పడింది అనేసి చెప్తుంది. సో రెడీ అయిన తర్వాత వెళ్తుందనమాట. సో డైలీ ఇలానే ఉంటుందండి రొటీన్ వచ్చేసి. సో ఈరోజు మధు అయితే ఉన్నారనమాట. సో అందుకనేసి మధు అయితే డ్రాప్ చేస్తానికి పిల్లలకి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళారు. సో డైలీ వచ్చేసి మామయ్య అయితే తీసుకొని వెళ్తారు మార్నింగ్ పూట. సో ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్కి వచ్చేసి ఆటో అయితే పెట్టేసుకున్నానని చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి పిల్లలు వెళ్తూనే ఇక్కడ నాన్ వెజ్ కర్రీకి వచ్చేసి నేను ఎండుమిర్చి అనేది సపరేట్గా అయితే ఆడించుకుంటాను అనమాట. సో నేనే ఇంట్లో మిక్సీ పట్టుకుంటాను. ఎప్పటికప్పుడు మనకి అవసరం వచ్చినంత వరకు మాత్రమే ఈ విధంగా మొత్తం ఆయిల్ లేకుండా జస్ట్ అలా వేయించి పెట్టేసుకుంటాను. సో పలుకులుగా అయితే చేసుకుంటాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి కొద్దిగా మిరియాలు అలానే జీలకర్ర అనమాట. సో ఇవి కూడా గ్రైండ్ చేసేసుకుందాం అనేసి జస్ట్ అలా దొరగా అయితే వేయించి పెట్టుకున్నాను. సో ఎక్కువగా ఈవినింగ్కి మజ్జిగలోకి అయితే పిల్లలకి రోజు ఒక స్పూన్ వేస్తాను. సో రసం పొడి ఇంట్లో అయిపోయినప్పుడు బయట నుంచి ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకున్నాను. సో వాటిల్లో కూడా రసంలోకి జీలకర్ర మిరియాలు కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. అందుకనేసి సపరేట్గా అయితే ఈ విధంగా ఆడిచ్చేస్తాను. ఏదైనా పులుసుగా చేసుకోవాలి అంటే కర్రీస్ ఇలా అన్నీ ప్రిపేర్గా నేను మొత్తం డివైడ్గా చేసుకొని స్టోర్ చేసేసుకుంటాను. మిగతా అన్నీ బయట పెడతాను. కొబ్బరి పొడి మాత్రం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను అనమాట. సో ఆఫ్టర్నూన్కి వచ్చేసి పప్పు అయితే ప్రిపేర్ చేశాను. సో ఆటో అయినా వచ్చేది పిల్లలకి లంచ్ బ్యాగ్ కట్టేది నేను లెవెన్ ఫార్టీకి అలా కట్టేస్తానండి. సో ఆయన వచ్చేసి ట్వెల్వ్కి అలా వచ్చేసి తీసుకొని వెళ్తారు. సో ఇక్కడ వచ్చేసి మెంతిపప్పు అయితే ప్రిపేర్ చేశాను. సో అలానే వడియాలు అయితే చేశాను అనమాట.
సో ఆఫ్టర్నూన్కి మా లంచ్ వచ్చేసి ఇలా అయితే కంప్లీట్ చేసేసాను సింపుల్గా. అండ్ తిన్న వెంటనే ఒక టూ థర్టీకి అలా అయితే పార్సల్ వచ్చిందనమాట అండి. సో నా దగ్గర మనీ ఉన్నప్పుడు సో నాకు ఇష్టం వచ్చినటివి నచ్చినటివి కొన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకుంటాను. సో అవి నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు మాత్రమే ఆర్డర్ చేసుకుంటాను అనమాట. సో ఇది ఏదో చూసడానికి లుక్ బాగుంది కదా అనేసి ఇది తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ అలా పడిందనమాట. సో ఇది వచ్చేసి బాగుంది అనిపించింది. సో మెటల్లో అయితే బాగుంటాయండి, పిల్లలు కింద పడేసిన పగలవన్నమాట. సో ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉన్నాయండి, రెండు కూడా ఈక్వల్గా ట్వెల్వ్ ఇంచెస్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి కప్పులోంచి బాల్ కింద పడినట్టుగా బాగుందన్నమాట చూసేదానికి లుక్. అండ్ అక్కడ వచ్చేసి చీతా లాగా ఉంది కదా, అది వచ్చేసి ఫోర్ ఎయిటీ అలా పడింది అనమాట. సో అన్నీ ఒకేసారి మనం ఇంట్లోకి డెకరేటివ్ ఐటమ్స్ కొనాలంటే చాలా వరకు ఖర్చు అవుతుందండి. So monthly one or two అయితే తీసుకుంటూ ఉంటాను. సో ఇంతకీ మీకు ఎలా నచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఈవినింగ్కి వచ్చేసి బయటకు వెళ్దామనేసి అనుకున్నాము. సో పిల్లలకి వచ్చేసి నైట్ డ్రెస్ అయితే తీసుకోవాలనుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి నేను చపాతీ పిండి అయితే సో బయటకు వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పట్టచ్చు మనం వెళ్ళి వచ్చేలోగా. సో అప్పటికప్పుడు మనము చపాతీ పిండి కలిపినట్లయితే కొంచెం గట్టిగా వస్తాయన్నమాట. సో ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ నానబెట్టినట్లయితే మనకి చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. సో నేనైతే ఎక్కువగా ఇలానే చేస్తాను, అప్పటికప్పుడు పిండి కలుపుకోకుండా. ఒకవేళ ఈవినింగ్ అయినా కలిపి పెట్టేస్తే మనకి ఫర్మేట్ బాగా అవుతుందన్నమాట. సో లాస్ట్లో కొద్దిగా మనము నెయ్యి అనేది అప్లై చేసామంటే చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో ఈ మధ్య ఎక్కువగా బీట్రూట్ అయితే కర్రీ చేస్తే తినడం లేదు, ఏదైనా ఫ్రై చేసినా చపాతీలకు తింటున్నారు. బట్ అలా కాకుండా ఎక్కువగా ఇలా అయితే చేస్తున్నాను. ఒక బీట్రూట్ మొత్తం కూడాను పైనంతా ఫిల్ చేసేసి మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఇందులో కొద్దిగా సాల్ట్, నెయ్యి యాడ్ చేసేసుకొని సో బీట్రూట్ కూడా ఇందులో వేసేసి ఇలా అయితే కలిపి పెట్టేసుకోవచ్చు అనమాట. సో మార్నింగ్ వెళ్ళే కన్నా పిల్లలు అలా వచ్చినప్పుడు పిల్లలతో కూడా కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అందుకనేసి మేము ఎక్కువగా ఈవినింగ్ అయితే బయటకు వస్తూ ఉంటాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ మేము జూడియోకి అయితే వెళ్ళామన్నమాట. సో పిల్లలకి ఏమన్నా కొంచెం వెస్ట్రన్ వేర్ ఏమైనా డ్రెస్సెస్ వచ్చాయేమో అనేసి చూద్దామనేసి వెళ్ళాము. సో మధు అయితే ఇక్కడ తీసుకుంటూ చూస్తున్నారు. పిల్లలైతే ఒక్క చాట అయితే ఉండరండి, బాగా అల్లరి చేస్తారనమాట. సో ఇక్కడైతే ఆ స్కిడ్ అయినట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకనేసి వెళ్తూ ఉంటారు. అండ్ ఇక్కడ లిప్స్టిక్ షేడ్స్ వచ్చేసి నా దగ్గర ఎక్కువగా నేను తీసుకునే వాటిల్లో ఎక్కువగా జూడియోలో అయితే బాగుంటాయండి. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు జూడియోలో లిప్స్టిక్స్ అనేది ట్రై చేసి చూడండి, మనకి ఎన్నో షేడ్స్ అనేది ఉంటాయి. సో లిప్స్కి సంబంధించిన షేడ్ వచ్చేసి మెరూన్లో అయితే తీసుకున్నాను అనమాట. సో నేనైతే ఇయర్లీ వన్ ఆర్ టూ అయితే తీసుకుంటాను. సో అవే అయితే ఇంట్లో ఉంటాయన్నమాట. కాదంటే మా పిల్లలు ఎక్కువగా గోడలకి అలా ఇలా అనేసి రఫ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి తెలియదు కదా, అలా ముక్కలుగా చేసి ఇరగొట్టేస్తూ ఉంటారనమాట.
సో షాపింగ్ అయితే చిన్న షాపింగే, పిల్లలకి ఇద్దరికి సెరీ రెండు డ్రెస్సులు అయితే తీసుకొచ్చుకున్నాను. బయటికి వెళ్ళాము అంటే సో ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేద్దాం అనుకుంటాము. సో పోయిన పోయినప్పుడు మాత్రం వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా పడుతుందన్నమాట బయటికి వెళ్ళి మనం ఇంటికి వచ్చేలోపు. సో ఇంటికి వస్తూనే ఇంకా పిల్లలకి ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను. బయటే షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చేలోగా పిండి అంతా కూడా పూర్తిగా బాగా నానిపోయిందనమాట. సో చపాతీలు అనేది చాలా మెత్తగా అయితే సాఫ్ట్గా ఉంటాయి. సో ఈ విధంగా రోలింగ్ చేసుకుంటాం అన్నమాట. సో చపాతీలు అనేది ఒకసారి మడత పెట్టి అలా చేయడం వల్ల లేయర్ లేయర్గా అయితే వస్తాయన్నమాట. సో ఎక్కువగా వీళ్ళకి నెయ్యి వేసి చేస్తూ ఉంటాను. మార్నింగ్ టిఫిన్లకి యూస్ చేసేది నెయ్యి అండి, అండ్ ఈవినింగ్ కూడా నెయ్యి యూస్ చేస్తాను. సో ఆఫ్టర్నూన్ మాత్రం మనం కర్రీస్లలోకి మాత్రమే ఆయిల్ అనేది నేను యూస్ చేస్తాను అనమాట. సో సన్ఫ్లవర్ అనేది ఆయిల్ యూస్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ చపాతీలు ప్రిపేర్ చేయడం అయిపోతూనే ఇంకా నైట్ సో ఆఫ్టర్నూన్ నేను పప్పు చేశాను కదా, మెంతిపప్పు, ఇంకా అదే ఉందన్నమాట. సో ఇలా అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఈరోజు రొటీన్ vlog వచ్చేసి ఇదన్నమాట.
సో చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇదేనమాట. సో బయటకి అయితే వెళ్ళేసి ఇలా అయితే డే అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. సో డెఫినెట్గా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియోస్ అనేది ఇప్పటి నుంచి డైలీ కంటిన్యూషన్గా పెట్టాలి అనుకుంటున్నాను. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో వీలు కానప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye.